Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే డిష్ వచ్చి రసావళి. ఇది మా నానమ్మ చేసి చూపిస్తారు ఎలా చేయాలో. బాగా మిగిలముగ్గిపోయిన మామిడి పళ్ళు మచ్చలు అవి ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి మెంతి కారం లేదా మామూలు కారం కూడా తీసుకోవచ్చు, ఉప్పు మరియు తురిమిన బెల్లం. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చెప్పు నాయనమ్మ, ఇప్పుడు ఏం చేయాలి?
కారం ఒక స్పూను వేసుకోండి మీకు సరిపడా. ఒక అర స్పూను సాల్ట్, బెల్లం 2 స్పూన్లు, కావస్తే 3 స్పూన్లు వేసుకోవాలి. తీపి ఇష్టమైతే కొంచెం వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. మామిడి పండు శుభ్రంగా తొక్క తీసి రసం, గుజ్జు రసం తీసి అందులో ఒక చేతితోటే బాగా మెత్తగా పిసుక్కోవాలి. గ్రైండర్లు చేసుకోకండి, మెత్తగా అయిపోతుంది, బాగుండదు. చేతితోటే కలుపుకుంటే రుచిగా ఉంటుంది. ఇది బాగా కలుపుకుని ముద్దపప్పు అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని అందులో నంచుకు తింటే సూపర్గా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా తింటారు. చిన్నపిల్లలకి పెట్టినా తింటారు, కారం ఉండదు కనుక ఎక్కువగా.
ఓకే నాయనమ్మ, thank you. So ఇప్పుడు మనకి టేస్టీ టేస్టీ రసావళి రెడీ అయిపోయింది. ఈ రసావళి చూడ్డానికి ఏదోలా ఉంటుంది కానీ తింటే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. మా నాయనమ్మ చెప్పినట్లు వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని ఇది నంచుకు తింటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.